ఒక్కసారి ఈ రెండు చేతులు ఇలా ముకిళించుకుని నమస్కారం చేస్తున్నాయి. ఒక్కసారి హృదయ సరోజములన్నీ విచ్చుకుంటున్నాయి. ఇన్ని కోటాను కోట్ల ప్రాణుల యొక్క హృత్సరోజములు విచ్చుకునేటట్టు, కనురెప్ప పైకి లేచేటట్టు, చీకట్లు తొలగిపోయేటట్టు చేసిన బింబమునకు ఎంత సమయం పట్టింది ఆ కాంతిని ఇవ్వడానికి? ఉదయించడమే ఆలస్యం అంతే. నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ అని రుద్రంలో చెప్పినట్టు నమస్తామ్రాయ చ అరుణాయ చ, ఆ ఎర్రని బింబం ఉదయించగానే, ఆ చిక్కతనం తగ్గి నారింజ రంగులోకి వెళ్ళగానే, ఆ ప్రకాశం పెరగగానే జగత్తంతా కూడా ద్యోతకమవుతోంది. అఖిల జగముల కందెర ఎగుచు జన సమాజకరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే. ఆ కాంతి ఒక్కసారి జగత్తునంతటినీ కూడా ఉద్దీపనం చేస్తోంది, చైతన్య స్ఫోరకం చేస్తోంది. సుబ్రహ్మణ్యానుగ్రహం కూడా అంతే. అందుకని స్కంద ఎంతసేపు పట్టాలి ఆయనకి? ఆ అనుగ్రహం కలిగిందా అంతే. ఉత్తర క్షణంలో అంత వైరాగ్యము రావచ్చు. రామకృష్ణ పరమహంస అంటారే, వైరాగ్యం వస్తే బొట్టు బొట్టు రాదు, వరదలా వస్తుందంటారు. అట్లా వరదలా జ్ఞానం కలగాలన్నా, వరదల వైరాగ్యం కలగాలన్నా, వరదల కవిత్వం కలగాలన్నా, వరదల ధార్మిక దృష్టి కలగాలన్నా ఆ అనుగ్రహము ఒక్కసారి ప్రకాశిస్తే చాలు, ఆ దీపం వెలిగితే చాలు. అందుకే కుమారేశ సూనో గుహస్కంద సేనాపతి శక్తిపాణి మయూరాధిరూఢ. ఆయన చేతిలో సాక్షాత్తు అమ్మవారు, అమ్మవారి శక్తినంతటినీ శూలంగా చేసి చేత్తో పట్టుకుంటున్నాడు. అమ్మవారు ఏం చేస్తూ ఉంటుంది అంటే బ్రహ్మాండ పిండాండ సమన్వయం అమ్మవారు చేస్తూ ఉంటుంది. ఎప్పుడూ బ్రహ్మాండ పిండాండ సమన్వయం ఆవిడిదే, అదే జీవితం. బ్రహ్మాండ పిండాండ సమన్వయం అంటే ఇక్కడ పంచభూతాలు ఉంటాయి, బ్రహ్మాండంలో పంచభూతాలు ఉంటాయి. ఇది నిలబడాలంటే ఊపిరి కావాలి. ఊపిరి అంటే గాలి. గాలి ఎక్కడి నుంచి తీసుకోవాలి? బ్రహ్మాండంలో గాలి పిండాండం పుచ్చుకోవాలి. లోపలికి వెళ్ళి మలినమైపోయింది. మలినమైపోయిన ఊపిరి వదిలేస్తే ఎవరు పుచ్చుకోవాలి? బ్రహ్మాండం పుచ్చుకోవాలి. దీనికి అన్నం కావాలి. బయట ఉన్న అరటిపండు బ్రహ్మాండంలోంచి తీసుకొచ్చి పిండాండంలో పారేయాలి. పిండాండంలో మలినం మిగిలిపోయింది, అశుద్ధం, ఎవరు పుచ్చుకోవాలి? బ్రహ్మాండం పుచ్చుకోవాలి. దీనికి నీరు కావాలి. నీరు లేకపోతే ఇది బ్రతకదు. వ్యాసుల వారు అంటారు లింగపురాణంలో, సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు. నీటి రూపంలో ఉండి లోకాన్ని రక్షించేది శివుడే. ఆ నీరు బ్రహ్మాండంలోంచి తెచ్చి ఇందులో పోయాలి. ఇందులోకి వెళ్ళిన నీరు మలినమైపోయింది, మళ్ళీ మూత్రంగా విసర్జించేయాలి. ఎవరు పుచ్చుకోవాలి? బ్రహ్మాండం పుచ్చుకోవాలి.
ఏది ఈ పృథివ్యాపస్తేజోవాయురాకాశాలు బ్రహ్మాండంలో ఉన్నాయి, ఇక్కడ పృథివ్యాపస్తేజోవాయురాకాశాలు ఉన్నాయి. అందులో పృథివీ అరటిపండు ఇందులోకి వెళ్ళాలి, ఇందులో మిగిలిపోయిన పృథివీ బ్రహ్మాండంలోకి వెళ్ళాలి, అందులో గాలి ఇందులోకి రావాలి, ఇందులో గాలి బ్రహ్మాండంలోకి వెళ్ళాలి, అందులో నీళ్లు పిండాండంలోకి రావాలి, ఇందులో నీళ్లు బ్రహ్మాండంలోకి వెళ్ళాలి, అందులోని వేడిని బట్టి ఇక్కడ చెమట పట్టి వేడి నియంత్రింపబడాలి. ఇందులో సమన్వయంలో తేడా వచ్చిందనుకోండి, ఒకదానికన్నా ఒకటి ప్రమాదం. ఆకలి వెయ్యట్లేదు, ఇవాళ కాకపోతే రేపు వెళ్ళొచ్చు వైద్యుడి దగ్గరికి. తిన్నది జీర్ణం అవ్వలేదు, మందంగా ఉంది, రేపు వెళ్ళొచ్చు వైద్యుడి దగ్గరికి. కానీ తాగిన నీళ్లు నిలబట్టలేదు, వెంటనే నీళ్లు వాంతైనా అయిపోతున్నాయి, అతిసారం కిందన్నా వెళ్ళిపోతున్నాయి నీళ్లు నీళ్లు కింద, వైద్యుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. గాలి ఊపిరి అందట్లేదు, ఆలస్యం చేస్తాను రేపు పెడతానంటే కుదరదు, ఉత్తర క్షణం తీసుకుని వెళ్ళిపోవాలి. లోపల వాయువుగా ఉండి పరిపాలన చేసేవాడెవరు? ఆయనే. అందుకే కదా ఆ వాల్మీకి రామాయణంలో ఉత్తరాఖండలో మహర్షి అంటారు, వాయు ప్రాణ సుఖం వాయు, వాయువే ప్రాణము, వాయువే సుఖము. ఇలా బ్రహ్మాండాన్ని పిండాండాన్ని సమన్వయం చేసేది ఎవరు? అమ్మవారు, శక్తి. శక్తి ఎక్కడున్నా సమన్వయం. అది ఆగిపోయింది అనుకోండి, శరీరం ఉంది, ఆ పిం బ్రహ్మాండంలోంచి పిండాండంలోకి పదార్థం వెళ్ళటం లేదు, పుచ్చుకోదు. గాలి పుచ్చుకోదు, గాలి వదలదు, నీరు పుచ్చుకోదు, నీరు వదలదు. అప్పుడు పిండాండాన్ని ఏం చేయాలి? బ్రహ్మాండంలో కలిపేయాలి. ఇది లేదు, ఉన్నది కనపడుతోంది శరీరం, కానీ ఉన్నదా అంటే లేదు. బ్రహ్మాండ పిండాండ సమన్వయం ఆగిపోవడమునకే మృత్యువు అని పేరు. అది నిజానికి చేయిస్తున్నది ఎవరు? ఊపిరి నేను తీశానా? నేను తీస్తే వెళ్ళిపోయిన వాళ్ళందరూ చేతకాక ఊపిరి ఆపుకున్నారా? కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. ఆ ఊపిరి ఆగిపోవాలి అని పరమేశ్వరుడు నిర్ణయం చేశాడు అనుకోండి, ఊపిరి తీయించగలవాడు లేడు. వీడు ఇంత ప్రమాదంలోంచి బయటికి రావాలి అని పరమేశ్వరుడు నిర్ణయించాడు అనుకోండి, వాడిని చెనకగలిగిన వాడు లేడు. భాగవతంలో పోతనగారు అంటారు, రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడగు కలుడు పాప చిత్తుండగుటన్నంటారు. ఎన్ని రక్షణలు పెట్టుకున్నా ఈశ్వర రక్షణ లేదనుకోండి, చుట్టూ ఉన్న రక్షణలే తనని భక్షించడానికి కారణం కావచ్చు. ఏ రక్షణ పెట్టుకోకపోవచ్చు, కానీ ఈశ్వర రక్షణ ఉందనుకోండి, మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికినునక వేళ బ్రతుకవచ్చు. మృత్యుదేవత రెండు కోరల మధ్యలలోకి వెళ్ళి తిరిగి బ్రతికి బట్ట కట్టి యువతలకి రావచ్చు. ఈశ్వరానుగ్రహం ప్రధానమయ్యింది. అటువంటి ఈశ్వరానుగ్రహం ఇవ్వగలిగిన వాడెవరో, దాన్ని పరిపుష్టం చెయ్యగలిగిన వాడెవరో, అది కలగాలంటే భక్తి ఉండాలి. ఆ భక్తిని ఇవ్వగలిగిన వాడెవరో ఆయనే మయూరాధిరూఢా. ఆ శక్తిని శూలంగా చేత్తో పట్టుకున్నాడు. ఆ శక్తిని శూలంగా పట్టుకున్నవాడే మయూర వాహనం ఎక్కాడు. ఎందుకు ఎక్కాడు అంటే అనేక రూపాలతో యుద్ధం చేస్తుండేవాడు శూరపద్మాసురుడు.
పద్మకోమల అని ఆయనకి భార్య, తమ్ముడు సింహవక్త్రుడు. వీళ్ళందరూ కలిసి రాజకుమారుణ్ణి ఎత్తుకుపోయారు, ఇంద్రుడు కుమారుడు జయంతుణ్ణి. ఎత్తుకుపోతే పురుడు అనబడేటటువంటి వాడితో రాయబారం చేశాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విడిచిపెట్టమని. విడిచిపెట్టలా, యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెడితే రాక్షసులందరూ దాక్కునే క్రౌంచ పర్వతాన్ని భేదించాడు. భేదించి రాక్షస సంహారం చేసి, ఎక్కడుంటారు రాక్షసులు? ఇక్కడే ఉంటారు. భేదించి సంహరించగలిగిన వాడు ఆయనే రాక్షసుల్ని. ఆ శూరపద్మాసురుడితో యుద్ధం చేస్తున్నాడు. అప్పటికే సింహవక్త్రుడు మరణించాడు. ఆయన నానా రూపములను పొందుతున్నాడు, అనేక రూపములు పొంది యుద్ధం చేస్తున్నాడు. సముద్ర మధ్యంలో ఒక పెద్ద మామిడి చెట్టు రూపంలో నించున్నాడు. అప్పుడు చేతిలో ఉన్నటువంటి శక్తి శూలం, అమ్మవారే ఆ శక్తి, దాన్ని విసిరాడు సుబ్రహ్మణ్యుడు. ఆ చెట్టు రెండుగా చీలిపోయింది. చీలిపోయిన తర్వాత ఇక ఈయనతో యుద్ధం చేయలేమని శూరపద్మాసురుడు వచ్చి శరణాగతి చేశాడు. నన్ను మీరు వాహనంగా స్వీకరించండి, ధ్వజంగా స్వీకరించండి అన్నాడు. రెండైపోయిన మామిడి చెట్టులో ఒక భాగాన్ని మయూర వాహనం చేసుకున్నాడు, ఒక భాగాన్ని కోడిపుంజు చేసుకున్నాడు. ధ్వజం మీద కోడిపుంజు గుర్తుంటుంది. నిజానికి ఆయన మయూర వాహనం ఎక్కుతాడంటాం, నెమలి వాహనం మీద ఉన్నాడు అంటాం. సుబ్రహ్మణ్యుడి విషయంలో నెమలి వాహనం పెట్టడాన్ని బట్టి తెలుస్తుంది. ఆయన దగ్గర ఎప్పుడు శూరపద్మాసుర సంహారం చెయ్యక ముందు దగ్గర నుంచి కూడా ఆయనకి నెమలి వాహనం. అది మొదటి నుంచి ఆయనకి వాహనంగా ఉన్న వాహనము అని గుర్తు ఏమిటంటే, ఆయన కూర్చున్నప్పుడు ఆయనకి కుడి చేతి వైపుకి తల ఉండి ఎడం చేతి వైపుకి పింఛ ఉంటే సహజంగా ఆయన అవతార ప్రారంభం నుంచి ఉన్నటువంటి వాహనమని గుర్తు. కాదు, మధ్యలో శూరపద్మాసురుణ్ణి అనుగ్రహించి నెమలిగా మార్చి వాహనంగా స్వీకరించాడు.